నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం నందిపేట మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎర్రం సిలిండర్ లింగం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే
సార్, చెప్పండి, మీరు మొదటిసారి సర్పంచ్గా పోటీ చేస్తున్నారా? మీకు ఇంతకుముందు రాజకీయ అనుభవం ఉందా? మీ రాజకీయ జీవితం గురించి చెప్పండి.
నేను 20 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. 2001 నేను ఎంపీటీసీ అయినా తర్వాత మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేసిన. ఇది రెండోసారి సర్పంచ్గా పోటీ చేయడం. నాకు రాజకీయం 25 ఏళ్ళ అనుభవం ఉంది, కొత్త ఏం కాదు.
కొంతమంది ఈ రోజుల్లో ఏంటంటే రాజకీయం అంటే డబ్బు సంపాదించడానికి సులువైన మార్గం అని కొంతమంది క్రియేట్ చేశారు. మరి దీని గురించి మీరు ఏమంటారు?
అదంతా అందరి విషయంలో, నా విషయంలో సాధ్యం కాదు. నా 25 ఏళ్ళ పొలిటికల్ కెరియర్ ఎక్కడ కూడా ఎవరి దగ్గర పైసలు తీసుకున్న అనుభవం లేదు నాకు. పైసలు తీసుకున్న దాకా లేదు. ఎవరి దగ్గర పైసలు తీసుకోని కూడా అవసరం కూడా లేదు నాకు, తీసుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఇప్పటికైతే మంచిగున్న మా పూర్త మేము బాగున్నాం.
గతంలో చూసుకున్నట్టయితే తాజా మాజీ సర్పంచ్లకి ప్రభుత్వం నుంచి నిధులు రాక చాలా మంది అప్పులపాలయ్యమని బాధపడ్డారు. మీరు ఏ ధైర్యంతో ముందుకు వస్తున్నారు?
ఏం లేదు, ఖచ్చితంగా చేస్తాము. ధైర్యం ఉంటే, ధైర్యం లేని ఎట్లా చేస్తాం? ఏం చేయండి, ఊర్లో మాటలు ఇచ్చిన పైసలు ఇవ్వాలి, పైసలు వెనక ముందు వస్తాయి. బిల్లు ఊరికి మాట ఇచ్చిందైతే చేయాలి కదా, బిల్లులు వస్తాయి, ఎటు పోతే వెనక ముందు వస్తాయి. చేస్తాన ధైర్యంతోనే నేను దిగిన.
అయితే ఇప్పటి వరకు మీరు మీ గ్రామంలో గమనించినటువంటి సమస్యలు ఏంటి?
మెయిన్ సమస్యలు government hospital, library, walking track లేదు మాకు. అలాగే బస్ డిపో నిర్మాణం జరగలేదు. మన ఇది అంగన్వాడీ సెంటర్లు బాగాలేవు. చిన్న రాజనగర్లో స్కూల్ ఉంది, స్కూలు బాగా పిల్లలు బయట తిరుగుతున్నారు. అంటే పాత ఓల్డ్ టెక్నిక్ భవనం ఉంది, దాన్ని కూడా వినియోగంలో వాడుతున్నారు. ఎస్సీ హాస్టల్ ఉంది, ఎస్సీ హాస్టల్ కూడా గోడలు లేక పందులు కుక్కలు అటు ఇటు తిరుగుతాయి, పిల్లలు బాగా బాధపడుతున్నారు. మెయిన్ రోడ్లు బాగాలేవు. ఇది మన ఈ ఊరికి పోయే రోడ్డు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయే అందరు అన్ని ఆఫీసర్లు వచ్చే రోడ్డు ఎంఆర్ఓ ఆఫీసర్ రోడ్ బాగాలేదు. అలాగే మెయిన్ రోడ్ కూడా బాగాలేదు. ఆ నుంచి ఆ మెయిన్ రోడ్ కూడా అన్ని సమస్యలమయం ఉంది. దాన్ని అన్ని తీరుతాను ఉద్దేశంతోనే ముందటికి వస్తున్నా.
అంటే ఇది చాలా పెద్ద మండలం, ఇది సమస్యలు కూడా చాలానే ఉంటాయి. మీరు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ స్వయంగా వెళ్ళి పరిశీలించారట కదా, మీ ఇంత ఆసక్తి ఎందుకు మీకు?
నాకు ఊరికి ఏదో చేయాలని ఉన్నది, చెయ్యాలన్న ఉద్దేశంతో అంత దూరం 600 కిలోమీటర్లు పోయి తీసుకొని వీడియో తీసుకొని వచ్చి ఆయనతో కలిసి ఆయన ఎట్లా సాధించిండు, ఏం చేసిండు, ఒక పద్ధతి ప్రకారం ఆయన డెవలప్ చేసిండు. మొదలు డ్రాప్ ఏరియా, అది డాట్ ఏరియా, నీళ్ళు లేవు, ఏం లేవు, అసలు తీయాలి, 2 పంటలు తీస్తారు, వెల్లి సెటిల్. 265 కుటుంబాలు ఉంటే ఒక ముగ్గురే మాత్రమే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు, మిగతాంతా కోటీశ్వర్ల కింద ఉన్నారు. ఆయన ఎట్లా సాధ్యమైంది అని కానీ తెలుసుకుందామని చూసిన తర్వాత ఆయన చేసింది 100% కరెక్ట్ అనిపించింది. ఆయనకు పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఇంతవరకు ఆ ఊర్లో ఎలక్షన్ లేదు, 38 నుంచి ఎలక్షన్ ఎప్పుడైనా ఆయననే సర్పంచ్. వండర్ అది. అసలు ఆయన ఏం చెప్తుండో ఆ ఊరి కోసం అనుక్షణం అనుక్షణం ఊరి గురించి ఆలోచిస్తాడు ఆయన. నేను కూడా పోయింది ఎందుకంటే ఆదర్శ గ్రామంగా నందిపేట కూడా తీర్చిదిద్ది నాతో అయినంత వరకు మంచి గ్రామ పరిపాలన అందించి ప్రజలకు సేవ చేస్తూ ఏది అవసరం ఉందో అది ప్రజలకు నీడు ఏది అవసరం ఉందో అది చేసి మంచి పేరు తెచ్చుకొని చరిత్రలో నిలిచిపోవాలని ఉద్దేశం అంత దూరం పోయి ప్రయాణం చేయడం జరిగింది. ఆయన కూడా చెప్పిండు, గెలిచినాక నేను కూడా వస్తాను మీ ఊరికి ఒకసారి తోలుకపో అని చెప్పిండు. ఖచ్చితంగా తోలుకొని వస్తానని మన ఊరు చూపిస్తా.
ఇక్కడ మొత్తం ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
10,204 ఓటర్లు ఉన్నారు.
ఓకే, మరి ఇందులో చాలా మంది, కొంతమంది విదేశాల్లో ఉంటారు, కొంతమంది ఉద్యోగరీత్యా వివిధ నగరాల్లో ఉండి ఉంటారు. వారందరికీ అవగాహన కల్పించారు మరి?
ఖచ్చితంగా అందరికి ఫోన్లు చేసిన మీరు ఎక్కడున్నా ఊరు ఓటేస్తే బలం ఉంటుంది, మీరు వచ్చి రేపు పొద్దున సమస్య మీరు వచ్చి ఓటేస్తే ఏమన్నా అన్న మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్తే మేము కూడా చెప్తాం అని చెప్పి మోటివేషన్ జరిగి అందరు ఎక్కడున్నా వస్తుండ్రు. ఖచ్చితంగా ఓటింగ్ 80% ఖచ్చితంగా ఓటింగ్ అవుతుంది నందిపేటలో.
ఓకే, చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ప్రజలకు నేను ఒక వాట్సాప్ గ్రూప్, 16 వాట్సాప్ గ్రూపులు కొత్తగా క్రియేట్ చేసి ఏ వార్డుకు ఆ వార్డు సమస్యని పరిష్కరించుదామని ఉద్దేశంతో గ్రూప్ తయారు చేసి ఆ గ్రూపుల సర్పంచ్, ఉప sarpanch, ward member, secretary, water menu, line menu, కారోబార్స్ అందరినీ యాడ్ చేసి ఏదైనా సమస్య వచ్చింది, సపోజ్ ఇక్కడ కుప్పలు తీసి 4 రోజులు తీసుకపోలేదు, ఫోటో దించి పెడితే మేము వచ్చి చేస్తాం, అందరం చూస్తాం, ఆఫీసర్లు చూస్తారు, వార్డు మేము అందరం చూస్తాం. అంతేకాకుండా లైట్ రావాలి అన్న 2 రోజుల నుంచి లైట్ రావాలి, మా దగ్గరికి వచ్చి తిరగాల్సిన అవసరం లేదు. గ్రూప్లో చూసి అంతా ఆన్లైన్ అయిపోయింది, అంతా ఆన్లైన్ అయింది కాబట్టి ఆ పలాని P4 line light రాలేదు కదా, అది ఎవరికి వస్తుంది, మీకు వస్తుంది, పోయి పెట్టి రమ్మని చెప్తాం. అట్లా వీలైనంత మట్టుకు ప్రజలు మా దగ్గర ఉండి ప్రజల వద్దకు మేము పోయే విధంగా పరిపాలించాలనుకుంటాం కాబట్టి ఆ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అయిన ఆలోచన. ప్రజలు ఎప్పుడైనా సరే 24 గంటలు అవైలబుల్ ఉంటాం మేము. ప్రజలు ఏది పిలిస్తే పలుకుతాం. 5 సంవత్సరాలు మాకు ఏ వేరే పని పెట్టుకోకుండా ఇదే పని కోసం వస్తున్నాం. సేవ చేసే భాగ్యం మాకు ఇయ్యండి. నా గుర్తు కత్తెర గుర్తు, సీరియల్ నెంబర్ 2, మీ సిలిండర్ లింగం.